అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలకు 6 వారాలు బ్రేక్ పడ్డటువంటి పరిస్థితి. తెలంగాణ హైకోర్టు నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి భారీ షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. దాదాపు 6 వారాల దాకా సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ జరిగేటటువంటి అవకాశం కనబడతలేదు. నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన ఇటు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి లీడర్లు పెద్ద ఎత్తున లొల్లి పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇటు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి లీడర్లు చెప్తున్నటువంటి వర్షన్ ఏంటంటే, రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు హైకోర్టులో పిటిషన్ వేయడానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇదంతా చేపిస్తున్నాడు. రేవంత్ రెడ్డి రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. తర్వాత అదే రిజర్వేషన్ని రేవంత్ రెడ్డి వెనక్కి లాక్కునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈ అన్నిటి వెనకాల రేవంత్ రెడ్డి హస్తమే ఉండొచ్చు అనేది బీసీ నేతలకు సంబంధించినటువంటి వర్షన్. ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది బీసీ నాయకులతోటి, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతోటి, బీసీ ఎమ్మెల్యేలతోటి, బీసీ ఎంపీలతోటి, బీసీ ఎమ్మెల్సీలతోటి రేవంత్ రెడ్డి ఈరోజు మీటింగ్ పెట్టబోతా ఉన్నాడు. ఆ మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున మాట్లాడేటటువంటి అవకాశం ఉంది, కొంత డిసిషన్స్ తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఏ విధంగా ముందుకు పోదాం, ఈ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని ఎట్లా తెరపైకి తీసుకొద్దాం అనేటటువంటి అంశాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి క్యాబినెట్ డిస్కషన్ చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి డిసిషన్ పైన, హైకోర్టుకి సంబంధించినటువంటి తీర్పు పైన బీసీ సంఘాలకు సంబంధించినటువంటి లీడర్లు ఒక కీలకమైనటువంటి నినాదాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. ఆ నినాదం ఏంటంటే తెలంగాణ బంధు. మేము తెలంగాణ బంధును పిలుపునిస్తా ఉన్నాం. బీసీ రిజర్వేషన్లు వచ్చేదాకా తెలంగాణ బందే ప్రకటిస్తాం. తెలంగాణలో ఏది నడవద్దు, బస్సులు నడవద్దు, తెలంగాణలో రైళ్లు నడవద్దు, తెలంగాణలో షాపులన్నీ బంద్ కావాలి. మా జీవితాలతో ఆడుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి, మా జీవితాలతో ప్రభుత్వం ఆడుకుంటా ఉన్నారు, మాకు సంబంధించినటువంటి రిజర్వేషన్ రాకుండా రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు కాబట్టి తెలంగాణ బంద్ చేస్తూ ఉన్నామని చెప్పి బీసీ నాయకులు చెప్తున్నటువంటి మాట. నిన్న ఆర్ కృష్ణయ్య కూడా పెద్ద ఎత్తున ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. తెలంగాణ బంద్ అనేటటువంటి నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమం చేసిండు. బీసీ లీడర్లు కూడా ఇదే అంశాన్ని చెప్తా ఉన్నారు. తీన్మార్ మల్లన్నకి సంబంధించినటువంటి టీఆర్పీ పార్టీ వాళ్ళు కూడా చాలా క్లియర్ కట్గా తెలంగాణ బంద్ అనేటటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే అసలు ఎక్కడ తప్పు జరిగింది? 69% రిజర్వేషన్ను హైకోర్టు ఎందుకు స్టే విధించేటటువంటి కార్యక్రమం చేసినారు? రేవంత్ రెడ్డి ఒక జీవోని తెరపైకి పట్టుకొచ్చిండు. అసలు రేవంత్ రెడ్డి చేసేటటువంటి తప్పేందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇక టాపిక్లోకి పోదాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసేటటువంటి తప్పేంది ఫస్ట్ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే, రేవంత్ రెడ్డి జనాభా లెక్కలు చేపించిండు.
ఆ జనాభా లెక్కలలోనే కులగణన కూడా చేయించేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ రెడ్డి లెక్కలు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, జనరల్ కేటగిరీ ఎంతమంది ఉన్నారు, మైనార్టీలు ఎంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి లెక్కలు తీపించేటటువంటి కార్యక్రమం చేసిండు. జనాభా లెక్కలు కూడా జరిగినాయి, తర్వాత కులగణనకు సంబంధించినటువంటి లెక్క కూడా జరిగింది. కానీ ఈ కులగణనకు సంబంధించినటువంటి లెక్కలో అనేకమైనటువంటి బొక్కలు ఉన్నాయి. ఇప్పుడు మేము కులగణన చేసినామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు కదా, మీరు కామెంట్ పెట్టుర్రు, పబ్లిక్ చూస్తారు కదా వీడియో, కామెంట్ పెట్టుర్రి. కులగణన చక్కగా చేయలేదట. కొన్ని ఊర్లో పోతే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారని చెప్పి అడిగి వచ్చేసిరు తప్ప అక్కడ మీరు ఏ క్యాస్ట్ ఏం కథ అని చెప్పి అడగలేదట. అసలు పెద్ద ఎత్తున కులగణన చక్కగా చేయలేదు అనేది పబ్లిక్కి సంబంధించినటువంటి వర్షన్. అసలు కొన్ని కొన్ని ఇంట్లో కొన్ని కొన్ని ఇప్పుడు కులగణన ఎట్లా చేస్తారు, కులగణనతో పాటు జనాభా లెక్కలు కూడా తీస్తారు. ఎట్లా చేస్తారు కులగణన? నార్మల్గా వాళ్ళ ఇంటికి పోతారు, మీరు ఏం క్యాస్ట్ ఏం కథ ఏం చేస్తారు ఇవన్నీ అడుగుతారు. ఇవన్నీ అడగలే. ఒక ఊరుకు పోయిర్రు, ఆ ఊర్లో ఒక పెద్ద మనిషిని పిలిపించుకున్నారట, పెద్ద మనిషిని అడిగిరట వీళ్ళు ఏ క్యాస్ట్, వీళ్ళు ఏ క్యాస్ట్, వీళ్ళు ఏ క్యాస్ట్, వీళ్ళు ఇంత ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఉంటారు, బ్రీఫ్ లెక్క తీసుకున్నారు. ఆ లెక్కని తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమం చేసారు. ఇట్లా చాలా లోపాలు జరిగినాయి అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంతేందుకు రేవంత్ రెడ్డి చేసినటువంటి లోపాలు ఏందో ఇంకా మనం డెప్త్గా మాట్లాడుకుంటే, ఇప్పుడు రేవంత్ అన్న ఒక జీవో తెరపైకి తీసుకొచ్చిండు, ఏది 9 జీవో అని చెప్పి. ఈ 9 జీవోలో ఏంది, 69% రేవంత్ అన్న రిజర్వేషన్లు ఇచ్చిండు. ఈ 69% రిజర్వేషన్లు రేవంత్ అన్న తీసుకొస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంది అంటే, బీసీలకు విద్య పరంగా 42% రిజర్వేషను, బీసీలకు రాజకీయ పరంగా 42% రిజర్వేషను, బీసీలకు జాబ్స్ పరంగా 42% రిజర్వేషన్ అని చెప్పి రేవంత్ అన్న పట్టుకొచ్చినటువంటి ఒక జీవో. ఈ జీవోలో ముఖ్యంగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రధానంగా తీసుకున్నారు. దీంట్లో రేవంత్ అన్న చేసినటువంటి తప్పిదం ఏంటంటే, మొత్తం జెడ్పీ చైర్మన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో 31 జిల్లాలు, ఈ 31 జిల్లాలలో చైర్మన్లకు సంబంధించినటువంటి అంశంలో ఈ జిల్లాలో బీసీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలో ఎస్టీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలో ఎస్సీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలో జనరల్ పోటీ చేయాలని చెప్పి రేవంత్ అన్న జెడ్పీ చైర్మన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన జిల్లాల వారీగా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు రిజర్వేషన్ రూపంలో. ఏది ఇక్కడ వీళ్ళు పోటీ చేయాలి, వాళ్ళు పోటీ చేయాలి అని చెప్పి. తర్వాత రేవంత్ అన్న చేసిన కథ ఏంది, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా రేవంత్ అన్న ఈ గ్రామ పంచాయతీలో ఎస్సీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో ఎస్టీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో బీసీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో జనరల్ పోటీ చేయాలని చెప్పి రేవంత్ అన్న జీవో పట్టుకొచ్చిండు. అంత బాగానే ఉంది, ఓకే. కానీ ఏ గ్రౌండ్స్ ప్రకారం రేవంత్ అన్న 69% ఇది జీవో పట్టుకొచ్చిండు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే అసెంబ్లీలో ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ ఒప్పుకున్నారు, ఎస్ బీసీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి వాళ్ళకు 42% రిజర్వేషన్ పోతే పెద్ద ఇబ్బంది లేదని చెప్పి అందరూ యాక్సెప్ట్ చేసిరు. అసెంబ్లీలో బిల్లును తీర్మానం చేసిరు, అసెంబ్లీలో వాళ్ళు యాక్సెప్ట్ చేసిరు. కానీ అసెంబ్లీలో వాళ్ళు యాక్సెప్ట్ చేసేటటువంటి బిల్లు, ఆ బిల్లును గవర్నర్కు పంపించారు. గవర్నర్కు పంపితే గవర్నర్ దగ్గర ఆ బిల్లు పెండింగ్లో ఉంది, గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ కూడా పెండింగ్లోనే ఉంది. గవర్నర్ ఇంకా బిల్లు పైన సంతకం పెట్టలేదు, గవర్నర్ బిల్లు పైన ఆమోదం తెలపలేదు, ఆర్డినెన్స్ కూడా యాక్సెప్ట్ చేయలేదు.
తర్వాత రాష్ట్రపతికి పంపించినటువంటి బిల్లు కూడా, రాష్ట్రపతి దగ్గర కూడా బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో బిల్లు పెండింగ్లో ఉంది. అయితే హైకోర్టుకు సంబంధించినటువంటి వర్షన్ ఏంది? ఇష్టానుసారంగా ఎట్లా నిర్ణయాలు తీసుకుంటారు? 69% రిజర్వేషన్ అనేది అసలు వర్కౌట్ కాదు. ఎస్సీ ఎస్టీలకు 27%, బీసీలకు 42%. అయితే పక్క రాష్ట్రంలో హైకోర్టులో కూడా, సుప్రీంకోర్టులో కూడా ఒక అంశం తెరపైకి వచ్చింది. పక్క రాష్ట్రంలో వేరే కాడ 55%, 60% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు 50% కంటే మించి రిజర్వేషన్ ఉండొద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి తీర్పు ఉంది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి 69% రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు ఇటు రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు హైకోర్టులో పిటిషన్ వేసింది ఏంటంటే 50% కంటే మించి రిజర్వేషన్లు ఉండొద్దు, 50% కంటే తక్కువనే ఉండాలి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు తీర్పు ఉంది అని చెప్పి చాలా క్లియర్ కట్గా రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ పైన వాదోపవాదనలు నడిచినాయి. తర్వాత హైకోర్టు నిన్న తీర్పు ఇచ్చినారు. ఎలక్షన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో 4 వారాలు స్టే ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ 4 వారాలలో రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో మళ్ళీ పిటిషన్ దాఖలు చేయొచ్చు, కౌంటర్ పిటిషన్ దాఖలు చేయొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత రిప్లై చేయడానికి రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి వాళ్ళకు 2 వారాల టైం ఇచ్చింది హైకోర్టు. 2 వారాలలో వీళ్ళు మళ్ళీ రిప్లై పిటిషన్ దాఖలు చేయొచ్చు. సో మొత్తానికి 6 వారాల దాకా సర్పంచ్ ఎలక్షన్ జరిగేటటువంటి అవకాశం కనబడతలేదు. అంటే దాదాపు ఒక నెల రోజుల పాటు సర్పంచ్ ఎలక్షన్స్ బ్రేక్ అయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. అయితే ఇటు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి లీడర్ల వర్షన్ ఏంటంటే, మాకు 42% వస్తుంది అనుకున్నాం, రేవంత్ రెడ్డి డిక్లేర్ చేసిండు, రేవంత్ రెడ్డి మేము పక్కా ఇస్తాం, వేరే ఆప్షన్ లేదు, కోర్టులో మంచిగా జరుగుతుందని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. సీన్ కట్ చేస్తే 42% రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో పైన కోర్టు స్టే ఇచ్చినారు. నాకు తెలిసి ఈ జీవో వర్కౌట్ కాదు, రేవంత్ రెడ్డి ఈ జీవోని కరెక్ట్ పెట్టలేదు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరించే ప్రయత్నం చేసిండు, రేవంత్ రెడ్డి దగ్గర ఒక లెక్కాపత్రం సరిగ్గా లేదు, రేవంత్ రెడ్డి ఒక స్ట్రాటజీ ప్రకారం ముందుకు పోలేదు, రేవంత్ రెడ్డి కుట్ర పన్నుతా ఉన్నాడు, ఈ రెడ్డి జాగృతి లీడర్ల వెనకాల రేవంత్ రెడ్డి హస్తమే ఉంది అనేది బీసీ నాయకులకు సంబంధించిన కొంతమంది వ్యక్తుల వర్షన్. వాళ్ళు ఇప్పుడు ఏకంగా తెలంగాణ బంద్ ప్రకటిస్తున్నారు. తెలంగాణ బంద్, మా బీసీలకు అన్యాయం జరిగింది, మా బీసీలకు న్యాయం జరిగే వరకు మేము తెలంగాణ బంద్ చేస్తాం, తెలంగాణలో ఏది నడవద్దు, తెలంగాణలో ఏది ఓపెన్ కావద్దు, బంద్ ప్రకటిస్తేనే మాకు న్యాయం జరుగుతుంది, కాబట్టి మేము తెలంగాణ బంద్కుని పిలుపునిస్తా ఉన్నామని చెప్పి ఈరోజు అక్కడక్కడక్కడక్కడ కొన్ని తెలంగాణ బంద్కు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ బీసీ లీడర్లు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే రేవంత్ అన్న చేసినటువంటి తప్పిదాలు ఏంటంటే, ఆయనే గ్రామ పంచాయతీలలో రిజర్వేషన్లు ఇచ్చిండు. ఓ గ్రామ పంచాయతీలో ఎస్టీ, ఇంకో గ్రామ పంచాయతీలో ఎస్సీ, బీసీ, జనరల్ అని చెప్పి అక్కడక్కడ పోటీ చేయాలని ఇచ్చిండు. గ్రామ పంచాయతీలో మొత్తం ఎస్సీలే ఉంటారు, అసలు ఎస్టీలు ఉండనే ఉండరు. మొత్తం ఎస్సీలు ఉన్నటువంటి కాడ ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చిండు, అసలు ఎస్టీలే లేరట. మరి ఎస్టీలు ఏడికెళ్ళి పోటీ చేస్తారు? ఒక గ్రామ పంచాయతీలో మొత్తం బీసీలే ఉంటారు, అసలు ఎస్సీలు ఉండనే ఉండరు, అక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చిండు, అక్కడ ఎస్సీలు ఎవరు పోటీ చేస్తారు? గ్రామ పంచాయతీలో ఆ క్యాస్ట్ వాళ్ళు లేని కాడ ఆ క్యాస్ట్ రిజర్వేషన్ ఇచ్చిండు. అంటే రేవంత్ రెడ్డి తప్పుడు లెక్కలు తీసుకొచ్చిండు, తప్పుడు రిజర్వేషన్ ఇచ్చిండు, ఇష్టానుసారంగా డిసిషన్స్ తీసుకున్నాడు. ఆ రిజర్వేషన్లో రేవంత్ రెడ్డి ప్రక్రియ సరిగ్గా చేయలేదు అనేది రెడ్డి జాగృతికి సంబంధించిన లీడర్ల వర్షన్, పబ్లిక్ వర్షన్ కూడా. తర్వాత 90% బీసీలు ఉంటే 5% ఎస్సీలు, 5% ఎస్టీలు ఉంటే 90% బీసీలు ఉన్నటువంటి కాడ ఎస్టీ రిజర్వేషన్ ఇస్తే బీసీలు ఎస్టీలకు మేము ఓట్లేసి గెలిపియాలన్నా అనేది బీసీల వర్షన్. మొత్తం 95% ఎస్టీలు ఉన్నటువంటి కాడ 5% బీసీలు ఉన్నటువంటి కాడ అక్కడ బీసీ రిజర్వేషన్ ఇస్తే 95% ఉన్న ఎస్టీలు బీసీలు 5% ఉన్న వాళ్ళకు ఓట్లేసి గెలిపియాలన్నా, ఇది ఎస్టీల వర్షన్. ఇయో గిన్ని పంచాయతీలు అవుతున్నాయి ఇప్పుడు. ఈ పంచాయతీలు అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పైన ఇప్పుడు బీసీ లీడర్లు ప్రెజర్ పెడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వానికి 4 వారాల టైం ఇచ్చారు. ఈ 4 వారాలలో మీరు కౌంటర్ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేయొచ్చు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత హైకోర్టులో మళ్ళీ విచారణ జరుగుతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత తొందరగా కౌంటర్ పిటిషన్ దాఖలు చేస్తే అంత తొందరగా మళ్ళీ హైకోర్టులో విచారణ జరుగుతుంది. విచారణ జరిగినాక మళ్ళీ హైకోర్టు తీర్పు ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు బీసీ నాయకులందరూ కూడా రేవంత్ రెడ్డిని ప్రెజర్ చేస్తారు, ఇమీడియట్లీ కౌంటర్ పిటిషన్ వేయర్రి, లేట్ చేయకుర్రి, మాకు ఏదో ఒకటి కావాలి. ఆల్రెడీ సర్పంచ్ ఎలక్షన్స్కి దాదాపు సంవత్సరం టైం దాటిపోయింది, 1 ఇయర్ అవుతుంది ఇప్పుడు సర్పంచ్కి సంబంధించిన పదవీ కాలం ముగిసిపోయి. సంవత్సరం నుండి ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ పెట్టలేదు. ఇంకెన్ని రోజులు పెట్టకుండా ఉంటాడు, ఇంకెన్ని రోజులు మేము ఇబ్బంది పడాలి, ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలనేటటువంటి ఆలోచనతోటి ఇటు జనాలు ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి పైన ప్రెజర్ తీసుకొస్తారు. ఈ ప్రెజర్ తోటి ఇప్పుడు మేము తెలంగాణ బంద్ చేస్తాం, ఇమీడియట్లీ కావాల్సిందే మాకు, రేవంత్ రెడ్డి ఏదో ఒకటి చెప్పాల్సిందే, లేకపోతే సుప్రీంకోర్టుకు పోవాలని చెప్పి బీసీ నాయకులకు సంబంధించినటువంటి వర్షన్. సో మొత్తానికి రిజర్వేషన్లకు సంబంధించిన వ్యవహారంలో పెద్ద ఎత్తున పంచాయతీ నడుస్తున్నటువంటి పరిస్థితి. మాకు ఈ 42% రిజర్వేషన్ వచ్చేదాకా మేము తెలంగాణ బంద్ ప్రకటిస్తాం, మాకు రిజర్వేషన్ రావాల్సిందే, రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట పైన కట్టుబడి ఉండాల్సిందే అనేది బీసీ నాయకులకు సంబంధించినటువంటి మాట. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.